Hi hello, welcome back to our channel. aahaenthabaagundo. ఈరోజు మన ఛానల్లో cake recipe, basic cake recipe అనమాట. వెరీ స్పంజీగా ఉంటుంది. ఈ విధంగా చేయండి, ఈ కొలతలతో చాలా బాగుంటుంది. ప్లెయిన్ కేక్ చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు అడిగినప్పుడు వెంటనే చేసి పెట్టేసేయచ్చు చకచక. నేను ఇక్కడ 2 కేక్స్కి తీసుకున్నాను అనమాట. దానిలో 2 గ్లాసెస్ సేమ్ అదే గ్లాస్తో అన్నీ తీసుకున్నాను కొలత. మైదా పిండి ఆ ఫ్లోర్ తీసుకొని ఒక 2 గ్లాసెస్ తీసుకొని దాన్ని చక్కగా జల్లించుకోవాలి, జల్లించాలన్నమాట. జల్లిస్తే ఏమవుతుందంటే అదంతా ఎయిర్ గ్యాప్స్ వస్తుంది. అప్పుడు రవ్వ మనం వేసినప్పుడు చాలా స్పంజీగా వస్తుంది. ఇది మాత్రం అస్సలు మిస్ చేయొద్దు, కంపల్సరీగా జల్లించుకోవాలి. దాంట్లో నేను 2 స్పూన్స్ బేకింగ్ పౌడర్ తీసుకున్నాను. ఒక హాఫ్ స్పూను బేకింగ్ సాల్ట్, సోడా ఉప్పు అంటారు కదా, అది తీసుకున్నాను. అంటే ఎలా అంటే మీరు దీన్ని బట్టి మెజర్ చేసుకోండి. ఒక గ్లాస్ అయితే ఒక గ్లాసు మైదా పిండి, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, ఓన్లీ ఒక పావు స్పూను బేకింగ్ సోడా, ఆ కొలత లెక్కన తీసుకోండి. దానికి ఒక గ్లాసు మైదా పిండికి, ఒక గ్లాసు పిండికి ఒక గ్లాసు షుగర్ పడుతుంది. ఇన్ కేస్ మీరు కప్లో మెజర్ చేసుకున్న ఒక కప్కి ఒక కప్, 1:1 రేషియో. సో అది కనుక మీరు పౌడర్ చేస్తే మిక్సీలో పట్టి మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకుంటే అది 1కి 1.5 దాకా నియర్లీ వస్తుంది. సో మనం షుగర్ కొలత తీసుకుంటే సరిపోతుంది. అది మిక్సీ చేసేసుకొని పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకొని, నేను ఒక గ్లాస్కి కొంచెం స్మాల్ ఎగ్స్, సో ఒక గ్లాస్కి 3 ఎగ్స్ తీసుకున్నాను. 2 గ్లాసెస్ కాబట్టి టోటల్ 6 ఎగ్స్. ఫస్ట్ ఆ షుగర్లో వేసేయద్దు ఒకేసారి, అంటే బాగా బీట్ అవ్వాలన్నమాట. సో ముందు ఎగ్స్ వేసేసి బాగా నురగా నురగా వచ్చే విధంగా బాగా రావాలి. వచ్చే విధంగా ఒకే డైరెక్షన్లో బ్లెండ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, బాగా వైట్ కలర్లో వచ్చేసింది. బాగా ఫోమింగ్ స్ట్రక్చర్ రావాలి. అలా వచ్చిన తర్వాత దాంట్లో మళ్ళీ మనం షుగర్ వేసుకోవాలి. షుగర్ పౌడర్ చేస్తున్నాం కదా ఆల్రెడీ, అది వేసేసుకొని మళ్ళీ ఇంకోసారి బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ స్టేజ్లో మనము వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. జస్ట్ ఒక స్పూన్ సరిపోతుంది. నా దగ్గర అది లేదు ప్రజెంట్, సో వేయలేదు. ఈ టైంలో వెనీలా ఎసెన్స్ వేసుకోండి, లేకపోతే యాలకులు, దాని రీప్లేస్మెంట్ యాలకులు వేసేసుకొని నెక్స్ట్ ఆల్రెడీ జల్లించి పెట్టుకున్నాం కదా పిండి ఫ్లోర్, అది కూడా వేసేసి, మెయిన్ పాయింట్ ఏంటంటే సింగిల్ డైరెక్షన్లోనే మనం ఇది కలపాలి పిండి మొత్తం. దీనిలో నేను అంటే ఆ కన్సిస్టెన్సీ చూసుకుంటా చూడండి, cut and fold method use చేశాను.
మధ్యలో జస్ట్ ఒకే direction, either clockwise or anti clockwise, మనం ఏదైతే ఫస్ట్ స్టార్ట్ చేస్తామో అదే డైరెక్షన్లో కలుపుకోవాలి. అప్పుడే మనకి ఆ ఎయిర్ గ్యాప్స్ అన్నీ పోకుండా ఆ బబుల్ అంతే ఉంటే మనకి అప్పుడు స్పంజీగా వస్తుంది కేకు. అలా కాకుండా ఇష్టం వచ్చినట్టు మామూలుగా అటు ఇటు అలా తిప్పేసామంటే దానిలో ఫామ్ అయిన ఎయిర్ అంతా పోతుంది, స్పంజీనెస్ ఉండదు. సో ఇంకా కన్సిస్టెన్సీని బట్టి ఇక్కడ నేను ఒక గ్లాస్కి ఒక పావు గ్లాస్ పాలు దాకా యూజ్ చేశాను. సో 2 గ్లాసెస్ కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ మిల్క్ నాకు పట్టినవి. దానితో పాటు మనము రిఫైన్డ్ ఆయిల్, అంటే ఏ స్మెల్ లేనిది, అంటే గ్రౌండ్ నట్ ఆయిల్ అలా కాకుండా ఏ స్మెల్ లేని ఆయిల్ ఒక హాఫ్ గ్లాస్ యూజ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ బట్టి మంచి టేస్ట్ వస్తుంది. నేను ఇక్కడైతే గీ యూజ్ చేశాను, అంటే పిల్లలకి బెటర్ కదా, మంచిది కదా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో గీ యూజ్ చేశాను. గీ యూజ్ చేసి మొత్తం కన్సిస్టెన్సీ అంతా కలిసేలాగా, అదే మంచి ఎలా అంటే చూడండి నేను చూపిస్తాను, అలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా ఇలా మనము గెరిటతో ఇలా వదిలిపెడితే జారినట్లు ఆ రిబ్బన్ కన్సిస్టెన్సీ వస్తుంది. అలా తీసుకొని నీట్గా అయ్యేంత వరకు మనము ఓన్లీ వన్ డైరెక్షన్లోనే ఎలా అయితే స్టార్ట్ చేసామో అదే డైరెక్షన్లో తిప్పాలి. చూడండి చాలా సిల్కీగా ఉంది, అసలు చూడటానికే బాగా వచ్చింది కదా. చూడండి అలా ఎయిర్ బబుల్స్ అన్నీ ఫామ్ అయినాయి. ఇలా ఉంటే చాలా స్పంజీగా వస్తుంది కేక్. ఇప్పుడు మనం ఏంటంటే ఆల్రెడీ దీని ప్రిపరేషన్కి ముందే మనము ఇసుక కానీ సాల్ట్ కానీ బేకింగ్ పర్పస్ స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మూత పెట్టేసి అది బాగా హీట్ అవుతుంది, అంటే ప్రెషర్ ఆవిరంతా వచ్చేస్తుంది కాబట్టి like it acts as oven అనమాట, ఓవెన్ లాగా ఉంటుంది. ఓవెన్ ఉంటే ఓవెన్లో అయినా బేక్ చేసుకోవచ్చు at 180 degrees pre heat మోడ్లో పెట్టేసి. అండ్ then పెట్టేసి ఫస్ట్గానే గ్రీజ్ చేసుకోవాలి. ఏదైతే కేక్ మిశ్రమం ఉందో దాంట్లో పోసి జాగ్రత్తగా పెట్టాలి దాంట్లో, ఎందుకంటే చాలా హీట్ అయి ఉంటుంది, అదంతా చాలా వేడిగా ఉంటుంది. సో ఎడ్జెస్ అంటుకోకుండా చాలా జాగ్రత్తగా పెట్టి మళ్ళీ మూత పెట్టేసేయాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్ అస్సలు వద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా ఉంటే ఒక 20 మినిట్స్, 20 to 30 మినిట్స్లో మనకి కేక్ చక్కగా ఉడికిపోతుంది. మనం ఒకసారి పెట్టుకొని చెక్ చేసుకోవచ్చు అనమాట, ఏదో టూత్ పిక్ are fork పెట్టి. ఇక్కడ నేను జస్ట్ పిల్లల కోసం ఫ్లవర్ లాగా డిజైన్ ఇవ్వటానికి కాఫీ పొడి మిక్సప్ చేసి ఆ కేక్ మిశ్రమంలో జస్ట్ అలా తీసుకున్నాను. అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు కదా పిల్లలు, సంథింగ్ డిఫరెంట్గా ఉంటే, సో దాని పర్పస్ తీసుకున్నాను అంతే. టేస్ట్ కూడా బాగుంటుంది కాఫీ ఫ్లేవర్ కాబట్టి, అంటే వాళ్ళకి ఎలా అంటే చాక్లెట్ ఫ్లేవర్ వస్తుంది అలా కనుక చేస్తే.
అలా జస్ట్ ఒక 2-3 రౌండ్స్ వేసేసుకొని లేయర్ లాగా ఆ సిరప్ ఫోర్క్తో నేను లైన్స్ ఇచ్చుకున్నాను. చూడండి చక్కగా నీట్గా ఫ్లవర్ షేప్ వచ్చేసింది. బేక్ అయినా కూడా మనకు చాలా బాగుంటుంది. అలానే అంటే పిల్లలు చూస్తే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో అందుకని యూజ్ చేశాను. చూడండి బేక్ అయిపోయింది నాకు కేక్. 25 మినిట్స్ తీసుకుంది. కొంచెం మీడియం వచ్చినాక అదంతా ఆవిరి పట్టినాక సిమ్లో పెట్టుకోవచ్చు, అప్పుడు మాడకుండా ఉంటుంది కేక్. నెక్స్ట్ స్క్రాప్ చేసుకోండి. చాక్ తోటి ఎడ్జెస్ అంతా అలా స్క్రాప్ చేసిన తర్వాత ఫ్లిప్ చేయటమే ప్లేట్లోకి. చూడండి చాలా బాగా వచ్చింది కేక్. రివర్స్ చేసి చూపిస్తాను ఒకసారి, మళ్ళీ ఫ్లిప్ చేసి ఫ్రంట్ సైడ్ చూడండి బాగుంది కేక్. మంచి గోల్డ్ కలర్ బాగా బేక్ అయింది. అంటే ఇలానే ఇంట్లో ఇదే కొలతలతో చేయండి, చాలా బాగా వస్తుంది, టేస్టీగా ఉంటుంది. అంటే కరెక్ట్గా సరిపోతుంది, స్వీట్నెస్ కానీ గీ కానీ అంతా బాగుంటుంది అనమాట. ఫ్లేవర్ చాలా హెల్దీ కూడా. ఇదే ప్లేస్లో మనము గోధుమ పిండి కూడా యూజ్ చేయొచ్చు. గోధుమ పిండి బెల్లంతో కూడా వీలుంటే మీకు నేను త్వరలో అది కూడా నేను మీకు చూపిస్తాను. చాలా హెల్దీ. చూడండి ఎంత ప్లఫీగా ఉందో, లోపలంతా ఎయిర్ గ్యాప్స్ ప్రెస్ చేస్తే చూడండి చాలా బాగుంటుంది అనమాట. ఇదే క్వాంటిటీలో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది కేక్, చాలా స్పంజీగా వస్తుంది. ఇటువంటి చాలా టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ aahaenthabaagundo ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన రెసిపీస్ అన్నిటికీ కంపల్సరీగా లైక్ చేయడం మర్చిపోవద్దు అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Thank you.